నమస్కారం అండి. భీమవరం వన్ టౌన్ పోలీస్ వారి నుంచి రాబోయే వినాయక చవితి సందర్భంగా జరిగేటువంటి వినాయక మండపాలు గురించి కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు మీ అందరికి కూడా తెలుసు. మన భారతదేశంలోనే అలాగే మన రాష్ట్రంలో వినాయక చవితి పర్వదినాన్ని అలాగే వినాయక చవితి దినోత్సవాలని చాలా ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటాం. ప్రతి విలేజ్లో, ప్రతి ఊర్లో, వీధి వీధిన కూడా నిర్వహిస్తూ ఉంటాం. అధిక సంఖ్యలో జనాలు పాల్గొని ప్రతి చోట కూడా చేసేటువంటి వినాయక చవితి దాంట్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి పోలీసు వారి నుంచి కొన్ని సూచనలు చేయబడతాయి. వాటిని అన్నింటినీ కూడా ప్రజలు ఖచ్చితంగా పాటించాలని కోరుకుంటూ కొన్ని సూచనలు చేయడం అయింది. ముఖ్యంగా ఫస్ట్ది, వినాయక చవితి ఏదైతే మండపాలు పెట్టుకుని చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆ అనుమతి తీసుకుని చేయాలి. ఈ అనుమతి అనేది కూడా ఇదివరకట్లాగా మీరు అన్ని డిపార్ట్మెంట్ల దగ్గర తిరగకుండా ఈ సింగిల్ విండో సిస్టమ్ని ఈ సంవత్సరం తీసుకురావడం జరిగింది. ఈ సింగిల్ విండోలో పోలీస్ దగ్గర నుంచి మున్సిపాలిటీ, అలాగే ఫైర్, ఎలక్ట్రిసిటీ దగ్గర నుంచి అంతా కూడా మీకు ఆన్లైన్లో మీరు అప్లై చేసుకుంటే వస్తుంది. దీంట్లో ఈ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కూడా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది. దాంట్లో WhatsApp number seven double nine five zero nine five eight double zero. ఈ నెంబర్కి హాయ్ అని మీరు పెట్టినట్లయితే మీకు లింక్ వస్తుంది. ఆ లింక్ని మీరు డౌన్లోడ్ చేసి క్లిక్ చేస్తే మీకు వెంటనే క్లిక్ చేయగానే మీ నెంబరు మీ వా ఒక ఫోన్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే దా మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అందులో ఎంటర్ చేయగానే మీకు వెంటనే అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ అయ్యిద్ది. ఈ అప్లికేషన్ ఫామ్లో ఉన్నటువంటి రెడ్ మార్క్డ్ కాలమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కంపల్సరీగా ఫిల్ చేయాల్సినటువంటి కాలమ్స్ అన్నీ కూడా మీరు ఫిల్ చేయాలి. దాంట్లో ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ విగ్రహం పెడుతున్నారో వారి యొక్క పేరు, డీటెయిల్స్, ఫోన్ నెంబరు, విగ్రహం మీరు పెట్టేటువంటి ప్రదేశం ఎక్కడ పెడుతున్నారు, దాని హైట్ ఎంత, ఇటువంటి వివరాలన్నీ కూడా కంపల్సరీగా ఫిల్ చేయాల్సినవి ఉంటాయి. అలాగే కొన్ని మీకు ఇంకా కమిటీ మెంబర్స్ వివరాలు అందులో కూడా మీరున్న వివరాలన్నీ కూడా దాంట్లో ఫిల్ చేయొచ్చు. అలాగే ఎక్కడ నిమజ్జనం చేస్తారు అనే విదే విషయం కూడా మీరు అందులోనే ఫిల్ చేయ ఉంటుంది చేయాల్సి ఉంటుంది. అవి ఆ వివరాలన్నీ మీరు ఫిల్ చేసి సబ్మిషన్ నొక్కిన తర్వాత ఆటోమేటిక్గా మీ అప్లికేషను కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అన్నిటికి కూడా ఫార్వర్డ్ అవుతుంది. ఫార్వర్డ్ అయిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్ల వారు మీరు ఎక్కడైతే విగ్రహం పెడుతున్నారో అక్కడికి వచ్చి మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి అన్నీ చెక్ చేసి మీకు పర్మిషన్ కూడా ఆన్లైన్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మీకు వెంటనే మీ మొబైల్కి మీరు ఫస్ట్ ఏదైతే ఇచ్చారో మొబైల్కి ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని మీరు ప్రింట్ తీసుకుని మీ విగ్రహం దగ్గర అంటించుకుని అంటించి మీ తద్వారా తర్వాత మీ అన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ది ఎలాగైతే మన వినాయక నిమజ్జనానికి సంబంధించి పర్మిషన్ ఏ విధంగా తీసుకోవాలనేది ఫస్ట్ పాయింట్. అది కంపల్సరీగా ఈ పర్మిషన్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా ఎవరు కూడా ఎటువంటి వినాయక మండపాలు కానీ ఏర్పాటు చేయడం కానీ, వినాయక చవితి ఉత్సవాలు చేయడం కానీ చేయరాదు. అలా ఎవరన్నా ఉంటే మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోమని చెప్పి తెలియజేస్తున్నాము. పర్మిషన్ తీసుకున్న తర్వాత ఎవరైతే కమిటీ వారు ఉంటారో కమిటీ వారు ప్రతిదానికి కూడా అక్కడ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్య అక్కడ ఏదైతే ఎటువంటి గొడవలు కానీ అల్లర్లు కానీ జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కమిటీ వారి మీద ఉంటుంది. అదేవిధంగా అక్కడ డే టైం ఏదైతే క్యూ లైన్స్ ఉన్నప్పుడు ఎక్కువ మంది భక్తులు వస్తారంటే క్యూ లైన్స్ మెయింటైన్ చేయడం, అలాగే అక్కడ పెట్టేటువంటి హుండీల యొక్క భద్రత, రాత్రిపూట కూడా అక్కడ ఎవరినో ఒకరిని కొంతమంది ఆ కమిటీ నుంచి ఎవరో కొంతమంది ఉండి అక్కడ ఉన్నటువంటి హుండీ కానీ విగ్రహాన్ని కానీ అక్కడ భద్రత కల్పించవలసినటువంటి బాధ్యత కూడా కమిటీ వాళ్ళ మీద ఖచ్చితంగా ఉంటుంది. అదే విగ్రహాలు ఏర్పాటు చేసేటప్పుడే మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఇచ్చిన పరిమితికి లోబడి ఈ రోడ్లకి అడ్డంగా ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే ట్రాఫిక్కి ఇబ్బందికరంగా వచ్చేటట్టు ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే కరెంటు వైర్లకి దగ్గరగా షార్ట్ సర్క్యూట్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడం కానీ ఎవరు కూడా చేయకూడదు. వీలైనంత వరకు కూడా తక్కువ తక్కువ పరిధిలో ఉన్నటువంటి తక్కువ హైట్ విగ్రహాలని ఏర్పాటు చేసుకుంటే మనకి ఇటువంటి సమస్యలన్నీ కూడా రావు. అదేవిధంగా అక్కడ ఉపయోగించేటువంటి మైక్ సిస్టమ్, డీజే సిస్టమ్స్ మీరు అక్కడ పెట్టుకున్నప్పుడు దానికి కూడా పరిమితికి మించి సౌండ్ని ఉపయోగించాలి, పరిమితికి మించి ఉపయోగించకూడదు. పరిమితిలోనే మీరు పరిమితి మించిన పరిమితిలో ఉన్న డెసిబుల్స్లోనే వాడాలి. కామన్గా అది day time fifty five decibels, night time forty five decibels ఉంటుంది. అదేవిధంగా ఉదయం ఆరు గంటల నుంచి నైట్ పది గంటల వరకు మాత్రమే మీరు ఈ మైక్ సిస్టమ్ అనేది ఉపయోగించాలి. రాత్రి పది దాటిన తర్వాత మైక్ ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ వేరే వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకూడదు అక్కడ ఉన్న వాళ్ళకి. అదేవిధంగా అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, విగ్రహం ఏర్పాటు చేసిన చోట ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి. అదేవిధంగా ఆ విగ్రహం దగ్గర కొంతమంది యువత కానీ కుర్రవాళ్ళు కానీ వెళ్ళి దారిపున వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని ఆఫ్ చేసి బలవంతంగా వసూలు చేయడం, అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కలిగించడం, లేకపోతే అక్కడ చిన్న చిన్న గొడవలు జరిగేటువంటి అవకాశంగా చేయడం, అటువంటి పనులు దయచేసి ఎవరు కూడా చేయకూడదు. అదేవిధంగా మత సామరస్యం దెబ్బతినకుండా, ఎటువంటి గొడవలకి ఆస్కారం లేకుండా అక్కడ ఉన్నటువంటి కమిటీ వారు కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ వ్యవహరించాలి. చుట్టుపక్కల కామన్గా మనకి ఈ నవరాత్రి మన జర వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇదే టైంలో మనకి సండేస్ వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల చర్చెస్ అవన్నీ ఉండొచ్చు, ఆ వాళ్ళ ప్రార్థనలు అవి జరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు కూడా ఎటువంటి మనకి మత సామరస్యం దెబ్బతినకుండా మనం అక్కడ హుందాగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నిమజ్జనం ఏ రోజు చేస్తున్నారో అనే విషయాన్ని కూడా మీరు ముందుగానే పోలీసు వారికి తెలియపరచాలి. మీకు ఇచ్చిన అప్లికేషన్ ఫామ్లో కూడా అది ఉంటుంది. వేరే ఏ రోజు చేస్తున్నారని తెలియపరచాలి. అదేవిధంగా వారు తీసుకెళ్లేటువంటి రూట్ మ్యాప్ కూడా పోలీసు వారికి అందివ్వాలి. పోలీసు వారు యాక్సెప్ట్ చేసిన తర్వాతే ఆ రూట్లో ఆ నిమజ్జనానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ విగ్రహాలు అదే రూట్లో ఉంటే దాన్ని కూడా మేము అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అనుమతించడం జరుగుతుంది. అదేవిధంగా వీలైనంత వరకు నిమజ్జనం రోజు ఈవినింగ్ సాయంకాలం కల్లా నిమజ్జనం కంప్లీట్ అయ్యే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. అంతేకాకుండా అర్ధరాత్రులు రాత్రులు చేసుకోవడం వల్ల నిమజ్జనం చేసే టైంలో ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతాం కూడా మనం చూసాము. కాబట్టి ఈవినింగ్ కల్లా మనం నిమజ్జనం కంప్లీట్ చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చక్కగా చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా విగ్రహ మా విగ్రహాల వద్ద కానీ, మండపాల వద్ద కానీ, నిమజ్జనంలో కానీ ఎటువంటి అశ్లీల నృత్యాలు కానీ అసాంఘిక కార్యక్రమాలకు కానీ తావులేదు. అటువంటి ఏమీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ మన కమిటీ వారికే ఉంటుంది. అలాగే మండపాల వద్ద ఎటువంటి విలువైన వస్తువులు కానీ ఆభరణాలు ఇటువంటివి పెట్టి ఆయా వాటికి లేకపోతే దొంగతనం జరిగిందని ఇబ్బంది ఉంటాయి. కాబట్టి అటువంటి లేకుండా ఈ ఆభరణాలు వాటి రక్షణ కూడా కమిటీ వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. మండపాల వద్ద నైట్ టైం ఎట్టి పరిస్థితుల్లో అక్కడ హుండీ కానీ ఆభరణాలు కానీ ఉంచకూడదు. అదేవిధంగా ఎవరైతే వినాయక మండపాలు ఏర్పాటు చేస్తారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ ఏరియాలో ఆ వినాయకుడు ఏరియా అంతా కవర్ అయ్యేటట్టు, మండపం కవర్ అయ్యే విధంగా సీసీ కెమెరాలు, టెంపరీ సీసీ కెమెరాలు అందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలి. తద్వారా అంతా కూడా మనకి సెక్యూరిటీ కూడా అంతా ఉంటుంది. అలాగే ఊరేగింపు సమయంలో నిమజ్జనం రోజు ఖచ్చితంగా ట్రాఫిక్ నియమ నిబంధనలు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటి కూడా సహకరించాలి. టైం టు టైం పోలీసు వారు వచ్చి అక్కడికి చెక్ చేయడం జరుగుతుంది. ఏదైతే పోలీసు వారు ఎప్పటికప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఇచ్చేటువంటి సూచనలను అన్నింటినీ కూడా తూచా తప్పకుండా పాటించాలి. ఎటువంటి అల్లర్లు కానీ గొడవలు కానీ లేకుండా ఈ వినాయక చవితిని చక్కగా సాంప్రదాయబద్ధంగా, సంస్కృతి పరంగా, ఉత్సాహంగా కేరింతలు కొడుతూ అందరూ జరుపుకునేటట్టు అందరూ కూడా సహకరించాలి. దీనికి మేము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మా ఉన్నతాధికారులు, ముఖ్యంగా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం అస్మి గారి ఆదేశాల ప్రకారం మంచిటి వాతావరణంలో జరుపుకోవడానికి మేమందరం కూడా ముందుంటాము. అదేవిధంగా మా అందరి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, పర్యావరణంలో భాగంగా వీలైనంత వరకు మట్టి విగ్రహాలకే అందరూ కూడా భక్తులు ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.